Hi, hello, welcome to Swetha Saree Mandir వారి Swetha Collections, Ramnagar, Hyderabad. మన స్టోర్లో వచ్చేసి pure Kanchivaram fancy sarees, 3 piece kurta sets, co-ord sets, lehengas, long frocks, ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయన్నమాట. నియర్ బై ఉన్న వాళ్ళు స్టోర్ విజిట్ చేయొచ్చు, లేకపోతే ఆన్లైన్ షాపింగ్ కూడా చేయొచ్చు. సో ఈరోజు ఎపిసోడ్లో నేను మంచి 3 పీస్ కుర్తా సెట్స్ చూపిస్తాను. సో మన ఫస్ట్ డ్రెస్ వచ్చేసి ప్యూర్ డోలా సిల్క్ అండి. కంప్లీట్గా చూస్తున్నట్టయితే మనకి బనారసీ డిజైన్ వచ్చేసింది. నెక్ చూసుకున్నట్లయితే మనకి వీకట్ లాగా ఇచ్చేసారు, కింద లేస్ లాగా అటాచ్ చేశారు. అండ్ ఓవరాల్గా డ్రెస్ చూసుకుంటే కూడా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి మనకి 3/4 హ్యాండ్స్ ఇచ్చారు. ఇక్కడ కూడా మనం చూస్తున్నట్టయితే లేస్ లాగా ఇచ్చేసారనమాట. ఇది సైడ్ కట్స్ ఇచ్చేసారు, అంటే స్ట్రైట్ కట్ లాగా. దుపట్టా మాత్రం ప్లెయిన్ దుపట్టా ఇచ్చేసారు. సైడ్స్కి మనకి 4 సైడ్స్ బార్డర్ ఇచ్చేసారు. బాటమ్ చూసుకున్నట్లయితే మనకి కంప్లీట్లీ ప్లెయిన్ బాటమ్ అనమాట. కింద కూడా మనకి సేమ్ దుపట్టాకి ఏదైతే కార్నర్స్ లేస్ వచ్చిందో ప్యాంట్కి కూడా అలా ఇచ్చేసారనమాట. ఇంత మంచి beautiful outfit just for 2249 rupees అండి. కావాలి అనుకుంటే మా వాట్సాప్ నంబర్కి స్క్రీన్ షాట్స్ పెట్టి షాప్ చేయొచ్చు. నియర్ బై ఉన్న వాళ్ళు స్టోర్కి కూడా విజిట్ చేయొచ్చు. నెక్స్ట్ డ్రెస్ చూద్దాం. నెక్స్ట్ డ్రెస్ చూసుకున్నట్లయితే మంచి సీ గ్రీన్ కలర్ అనమాట. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్. మొత్తం మనకు నెక్ లైన్ కూడా కర్దానా అండ్ పర్ల్ డిజైనింగ్తో సింపుల్గా నెక్ అనేది డిజైన్ చేశారు. ఓవరాల్గా బాడీ చూసుకున్నట్లయితే మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ అనమాట. డ్రెస్ అంతా అలా ఇచ్చేసారు. బాటమ్కి మాత్రం కింద చూస్తున్నట్లయితే కంప్లీట్లీ ఇట్లా నీట్ డిజైన్ ఇచ్చేసారనమాట. హ్యాండ్స్ చూసుకున్నట్లయితే మనకి 3/4 హ్యాండ్స్ ఇచ్చేసారు. దుపట్టా మనకి బాందిని స్టైల్ ఇచ్చేసారనమాట. టాప్కి తగ్గట్టు నీట్గా సింపుల్గా దుపట్టా అనేది డిజైన్ చేశారు. ప్యాంట్ చూసుకున్నట్లయితే మనకి ప్లెయిన్ బాటమ్ ఇచ్చేసారు. సో ఇంత మంచి beautiful outfit just for 1749 rupees అనమాట. నెక్స్ట్ డ్రెస్ చూద్దాం. నెక్స్ట్ డ్రెస్ చూసుకున్నట్లయితే మంచి చిల్లీ రెడ్ అనమాట. ఫ్యాబ్రిక్ కూడా వచ్చేసి డోలా సిల్క్. మనకి నెక్ మొత్తము హెవీగా డిజైన్ చేశారు విత్ కర్దానా అండ్ జర్దోజీ వర్క్తో. చూసుకున్నట్లయితే మీరు వెరీ నీట్ ఫినిష్ ఇచ్చేసారనమాట నెక్. బాడీ మొత్తం చూసుకుంటే కూడా మనకి చిన్న చిన్న బూటీ స్టైల్లో విత్ వర్కే ఇచ్చేసారు. ఇది చూసుకున్నట్లయితే మనకి కంప్లీట్లీ హ్యాండ్ ఎంబ్రాయిడరీ. హ్యాండ్స్ చూసుకున్నట్లయితే మనకి 3/4 హ్యాండ్స్ ఇచ్చారు. దుపట్టా చూసుకున్నట్లయితే మనకి ఫ్లోరల్ ప్రింట్లో మనకి కంప్లీట్లీ హెవీ దుపట్టా ఇచ్చేసారు. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది. మనకి ఎలాంటి కన్వీనియన్స్ క్రియేట్ చేయకుండా చాలా సాఫ్ట్గా ఉంది. బాటమ్ చూసుకున్నట్లయితే మనకి ప్లెయిన్ బాటమ్ ఇచ్చేసారు. ఇది జస్ట్ ఫర్ 1499. దీంట్లో మనకి M to XXL వరకు అవైలబుల్ ఉన్నాయి.
నెక్స్ట్ డ్రెస్ చూస్తున్నారు కదా, వెరీ రిచ్ క్లాసీ డ్రెస్ అనమాట. గోల్డ్ అండ్ ఎల్లో షేడ్లో ఉందన్నమాట. నెక్ చూసుకున్నట్లయితే కూడా మనకు కంప్లీట్లీ థ్రెడ్ వర్క్తో చాలా రిచ్గా డిజైన్ చేశారు. మనం ఏదో కంప్లీట్ ఇట్లా కస్టమైజేషన్ చేసుకున్నలాగా కనిపిస్తుంది ఈ డ్రెస్. బాడీ కూడా చూసుకున్నట్లయితే కంప్లీట్లీ మనకి థ్రెడ్ వర్క్తో చిన్న చిన్న బూటీస్ లాగా ఇచ్చారు. బాటమ్ కూడా ఇక్కడ చూస్తున్నట్లయితే లేస్ లాగా మొత్తం కంప్లీట్లీ మనకి థ్రెడ్ వర్కే అనమాట. హ్యాండ్స్ కూడా సేమ్ మనకి ఏదైతే కింద బార్డర్కి ఎలా వచ్చిందో హ్యాండ్స్కి కూడా అలాగే ఇచ్చారు. దుపట్టా చూసుకున్నట్లయితే కంప్లీట్లీ మనకి ఆర్గాన్జాలో ఇచ్చేసారు. చాలా రిచ్గా కనిపిస్తుంది దుపట్టా చూసుకుంటే కూడా మనకి. ప్యాంటు కూడా టిష్యూలో ఇచ్చేసారు అనమాట. మనకి ఏదైతే టాప్ ఫ్యాబ్రిక్ ఉందో ప్యాంటు కూడా సేమ్ అదే ఫ్యాబ్రిక్ ఇచ్చేసారు. దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ ఫర్ 2450 అనమాట. మరో డ్రెస్ చూద్దాం. నెక్స్ట్ డ్రెస్ చూసుకున్నట్లయితే మనకి మంచి పీచ్ కలర్ అనమాట అండి. చూస్తున్నారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మనకి నెక్ లైన్ చూసుకుంటే మనకి completely blue colour thread work and pearl designing, kardana work everything include చేశారండి. చాలా నీట్గా కనిపిస్తుంది. కింద బాడీ చూసుకున్నట్లయితే కంప్లీట్లీ చిన్న చిన్న అంటే పర్ల్ డిజైనింగ్ లాగా ఇచ్చేసారు. హ్యాండ్స్ మాత్రం మనకి 3/4 హ్యాండ్స్. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి డోలా సిల్క్ అండి. చాలా సాఫ్ట్గా ఉంది. మనము ఏదైనా చిన్న చిన్న పూజలకి కానీ ఏమైనా చిన్న ఇంట్లో ఫంక్షన్స్కి కానీ కూడా వేసుకొని వెళ్ళొచ్చు. ఇది సాఫ్ట్ ఆర్గంజా అంటాం కదండి, సాఫ్ట్ ఆర్గంజాలో ఇచ్చేసారు. ఫ్లోరల్ దుపట్టా కూడా వెరీ ఫైన్, చాలా సాఫ్ట్గా ఉంది, వేసుకున్నట్లే అనిపించట్లేదు. ప్యాంటు కూడా మనకి 3-4 లైక్ సేమ్ ఏదైతే ఫ్యాబ్రిక్ మనకి టాప్కి వచ్చిందో సేమ్ ఫ్యాబ్రిక్ ఇచ్చేసారనమాట. దీని ప్రైస్ వచ్చేసి మనకి 1700 అండి. దీంట్లో మనకి M to XXL వరకు అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి మంచి గ్రీన్ కలర్ డ్రెస్ అనమాట అండి. ఇది కూడా మనకి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్లోనే. నెక్ లైన్ చూసుకుంటే కూడా కంప్లీట్లీ మనకి హెవీ నెక్ ఇచ్చేసారు. వర్క్ కూడా మనకి పర్ల్స్ కర్దానా డిజైన్లో ఇచ్చేసారు. కింద బాడీ చూసుకుంటే కూడా మనకి పర్ల్తో చిన్న ఫ్లవర్స్ లాగా క్రియేట్ చేశారు. డ్రెస్ కూడా మనకి చాలా రిచ్గా ఎలిగెంట్గా కనిపిస్తుంది. హ్యాండ్స్ చూసుకున్నట్లయితే మనకి 3/4 హ్యాండ్స్ ఇచ్చేసారు. దుపట్టా చూసుకున్నట్లయితే మనకి కంప్లీట్లీ ఫ్లోరల్ దుపట్టా ఇచ్చేసారు. దీంట్లో కూడా మనకి వెరీ బిగ్ ఫ్లవర్స్ లాగా ఇచ్చేసి దుపట్టా కూడా చాలా నీట్గా డిజైన్ చేశారనమాట. ప్యాంట్ చూసుకున్నట్లయితే మనకి ఏదైతే ఫ్యాబ్రిక్ టాప్కి వచ్చిందో సేమ్ ఫ్యాబ్రిక్ మనకి స్ట్రైట్ ప్యాంట్ లాగా ఇచ్చేసారు. మనము సపరేట్గా స్ట్రైట్ ప్యాంట్స్ are leggings ఏమీ కొనాల్సిన అవసరం లేదు. డ్రెస్కి చాలా మంచి మంచి ప్యాంట్స్ ఇచ్చేస్తున్నారు అనమాట. This is just for 1415 అండి. దీంట్లో మనకి M to XXL వరకు అవైలబుల్ ఉన్నాయి. మరో బ్యూటిఫుల్ అవుట్ఫిట్ చూద్దాం. ఈ వీడియోలో మన లాస్ట్ డ్రెస్ అనమాట. మంచి beautiful yellow and mustard colour. Neck line చూసుకుంటే కూడా మనకి కంప్లీట్లీ పర్ల్ డిజైనింగ్ లాగా ఇచ్చేసారు. కింద బాడీ చూసుకుంటే కూడా మనకి ఎవ్రీథింగ్ చిన్న పర్ల్ పక్కన మనకి ఇట్లా కర్దానా డిజైన్ లాగా ఇచ్చేసారనమాట. హ్యాండ్స్ చూసుకుంటే మనకి 3/4 హ్యాండ్స్ ఇచ్చారు. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది.
దుపట్టా చూసుకుంటే మనకి కంప్లీట్లీ ఫ్లోరల్ దుపట్టా. ఇది కూడా సాఫ్ట్ ఆర్గాన్జా అనమాట. అంటే ఆర్గాన్జా అనే వరకు ఇట్లా స్టిఫ్గా అట్లా లేదు, వెరీ సాఫ్ట్. మీరు ఎలా వేసుకుంటే అలా అనమాట. సంథింగ్ లైక్ జార్జెట్ మనం ఎలా ఫోల్డ్ చేస్తే అలా ఎలా ఉంటుంది, ఇది కూడా అలాగే ఉంటుంది అనమాట. మనం ప్యాంట్ చూసుకున్నట్లయితే కూడా మనకి స్ట్రైట్ ప్యాంట్ ఇచ్చేసారు. This is just for 1415. మనకి M to XXL వరకు అవైలబుల్ ఉన్నాయి. సో మీకు కానీ ఇప్పటివరకు చూసిన కలెక్షన్స్ ఏమైనా నచ్చినట్లయితే కిందున్న నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. ఆర్ ఎల్స్ నియర్ బై ఉన్న వాళ్ళు మా స్టోర్కి కూడా విజిట్ చేయండి. మా అప్డేటెడ్ కలెక్షన్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాలో ఫాలో కూడా అవ్వండి. Thank you.
మా అడ్రస్ శ్వేతా శారీ మందిర్ వారి Swetha Collections, beside Srinivasa shopping mall, Ramnagar, Hyderabad. Contact number 9000963669.